Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో టమాటా రైస్ చేస్తాను. చాలా ఈజీగా అర్థమయ్యేలాగా, సింపుల్గా లంచ్ బాక్స్లోకి అది పిల్లలకి అది తయారు చేసుకునేలాగా పరంగా అర్థమయ్యేలా నేను చెప్తాను. తయారు చేద్దాం చిన్ని.
ఓకే అత్త, అయితే టమాటా రైస్ చేస్తున్నావా?
టమాటా రైస్ చేస్తాను చిన్ని.
ఓకే అత్త, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే.
ఓకే.
టమాటా రైస్ కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నీకు.
ఓకే అత్త.
నేను పావు కిలో రైస్ తీసుకున్నాను.
ఉమ్.
నేను ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, పొడవుగా కోసుకుని పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం జీడిపప్పు.
ఓకే అత్త.
ఈ పలావ్ సామాన్లు ఉంటాయి కదా, ఆ ఐటమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క నాలుగైదు ఐటమ్స్ తీసుకున్నాను నేను.
ఓకే అత్త.
మసాలా, గరం మసాలా రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీడిపప్పు తీసుకున్నాను. టమాటా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఏంటంటే పావు కేజీకి ఈ టమాటాలు, ఈ సైజు టమాటాలు మూడు కాయలు తీసుకుని పేస్ట్ చేసుకున్నాను.
ఓకే అత్త.
దానికి తగినంత ఆయిల్ తీసుకుంటాను.
ఉమ్.
తయారు చేసుకుందామా? చిన్న స్టవ్ వెలిగించి అన్నం పెట్టాను. టమాటా రైస్ కావాల్సిన
ఓకే అత్త.
ఇప్పుడు తయారు చేద్దాం. నేను ఆయిల్ వేస్తాను, ఇష్టపడితే నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
నేను ఆల్రెడీ నెయ్యి చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
నెయ్యి కొంచెం మంది ఇష్టపడతారు, కొంచెం ఇష్టపడతారు కాబట్టి నేను రెండు స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
రెండు స్పూన్లు వేసాను నేను నెయ్యి. ఇవి వేస్తున్నాను పలావ్ సామాన్లు.
ఓకే అత్త.
ఇవి వేగుతున్నాయి చూడు.
ఉమ్.
ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను.
సరే అత్త.
ఉల్లిపాయ కొంచెం వేగనివ్వాలి.
అత్త, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయా?
ఇంక ఇలా ఎగురుతుంది కదా చిన్ని, ఇలా ఎగిరేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఇవి కొంచెం లైట్గా ఎగనివ్వాలంతే.
ఉమ్.
వేగేటప్పుడు
గరం మసాలా వేసా అత్త.
గరం మసాలా వేసాను.
ఉమ్.
జీడిపప్పు,
ఉమ్.
పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేస్తాను.
ఓకే అత్త.
సింపుల్గా అయిపోతుంది తిని.
ఉమ్.
ఏదంటే బాగుంటుంది లంచ్ లంచ్ బాక్సుల్లోకి పిల్లలకి స్లైస్ అది సింపుల్గా అప్పటికప్పుడు
ఎప్పుడైనా వెజ్.
వెజ్ బరి వెజ్ తినాలనిపిస్తే అలా టమాటా రైస్ కూడా ఈజీగా చేసుకోవచ్చు కదా.
ఇలా ఈజీగా ఏంటంటే ఏమో లేని టైంలో మనకి ఇంట్లో సింపుల్గా టమాటాలు ఉంటాయి. అదంటే అలా సింపుల్గా టమాటా రైస్ చేసుకున్నాం అనుకో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా.
ఉమ్,
బిర్యానీలు అలాంటివి అంటే ఇలాంటి టమాటా రైస్లు అలాంటివి ఇష్టంగా తింటారు కదా.
ఉమ్,
ఇలా సింపుల్గా చేసుకుంటే ఈజీగా ఉంటుందని.
ఉమ్,
అదే ఇప్పుడు టమాటాని పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ చేస్తున్నాను.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేస్తున్నాను చిన్ని.
ఓకే.
ఇప్పుడు వేసుకుంటే టమాటా కూడా మగ్గుతుంది.
ఉమ్,
అందుకు చూసుకుని సాల్ట్ తగినంత వేస్తాను.
ఓకే.
ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి చిన్ని.
ఉమ్,
ఇంకా పచ్చివాసన వస్తుంది టమాటా మనం పచ్చిదే కదా వేసాం, టమాటా కొంచెం పచ్చివాసన వస్తుంది.
ఉమ్. అలా దగ్గరగా ఏదన్నా వాటర్ అయ్యేంత వరకు అవ్వాలా, లేకపోతే ఎలా తెలుస్తుంది అయ్యిందని?
ఇది మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది.
ఉమ్,
ఇప్పుడు మనకి ఇలా మొత్తం అంతా ఉడికిపోతే టమాటా మగ్గిపోతే పైకి ఆయిల్ వస్తుంది.
ఉమ్. ఓకే.
అప్పుడు మనకు ఉడికిపోయినట్టు తెలిసిపోతుంది.
పసుపు ఏమి వేసుకోకూడదు అత్త?
మనం పసుపు పట్టి ఇలాంటివి ఏమి వేసుకోకూడదు.
ఉమ్,
మనం టమాటా ఆల్రెడీ టమాటా కూడా కలర్ కింద ఉంటుంది.
ఉమ్, ఉమ్. సరే అత్త.
ఇష్టపడిన వాళ్ళు పుదీనా గట్రా వేసుకుంటారు, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు.
ఉమ్,
వేసుకుంటే టమా పుదీనా టమాటా రైస్లో పుదీనా వేసానుకో ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ టమాటా టేస్ట్ రాదు.
ఉమ్.
అందుకే మనం పుదీనా యాడ్ చేస్తుంది.
ఓకే అత్త.
ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నాం చిన్ని.
ఓకే అత్త.
మీకు చూసా ఇలా వేగేటప్పుడు ఆయిల్ వస్తుంది పైకి, మీకు తెలుస్తుందా?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు చూడా
అయిపోయిందా అత్త?
ఇంకా చిన్ని, ఇంకా ఆయిల్ వచ్చింది చూసా బయటికి.
ఉమ్,
ఇలా వచ్చే వరకు దగ్గరికి వేపుకుంటే ఇంక పచ్చి వాసన ఉండదు.
సరే అత్త.
ఇప్పుడు ఇందులో నేను రైసు కడుక్కుని పెట్టుకున్నాను రైసు.
ఉమ్, ఓకే అత్త.
ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఇలా వేసుకుంటే రైస్ బాగుంటుంది.
ఉమ్,
ఇంకో రైస్ ఇలా వేసుకుని తిని ఇలా రైస్ కొంచెం వేగనీయాలి.
ఉమ్. ఓకే అత్త.
టమాటా ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది.
ఉమ్,
అందుకు కొంచెం రైస్ వేపుకుని
ఓకే అత్త. అత్త అయిపోయిందా?
ఇంకో చిన్న ఇలా వేగాలి.
ఉమ్,
ఇప్పుడు ఇలా వేగేటప్పుడు నేను వాటర్ ఒక గ్లాస్ గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి.
ఉమ్.
వాటర్ తీసుకుంటాను నేను. ఏ గ్లాస్ తీసుకున్నాను ఆ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటాను.
ఓకే అత్త.
నేను
రెండు రెండు గ్లాసులు వేసా అత్త.
రెండు గ్లాసులు మనం ఏ గ్లాస్తో కొలతకు తీసుకుంటామో అదే దాంతో రెండు గ్లాసులు.
కుక్కర్లో అయితే అలాగా, లేకపోతే కుక్కర్ కాకపోతే?
గ్లాసు కుక్కర్ కుక్కర్ కాకపోతే ఇంకొక అర గ్లాసు ఎక్స్ట్రా పడుతుంది కుక్కర్ కాకపోతే.
హుహు.
ఈ లోపల రైస్ కూడా కొంచెం నానబెట్టుకున్నామంటే బయట అన్నా సరే రెండు గ్లాసులే పడుతుంది వాటర్.
హ్మ్. హుహు.
రైస్ ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాం అనుకో, ఒక అరగంట.
హ్మ్. కుక్కర్‌లో అయితే నానబెట్టాల్సిన అవసరం ఉందా?
కుక్కర్లో అయితే నానబెట్టే అవసరం ఉండదు. నానబెడితే మాత్రం గ్లాసున్నరే పడుతుంది కుక్కర్లో వాటర్.
హుహు. ఓకే.
రైస్ నానబెడితే రైస్ నానబెట్ట మనం నానబెట్టలేదు, డైరెక్ట్గా పెట్టాం కాబట్టి రెండు గ్లా రెండు గ్లాసులు పడేస్తాయి.
హ్మ్. ఇప్పుడు మనం నానబెట్టలేదు కాబట్టి రెండు రెండు గ్లాస్. బాస్మతి రైస్ అయితే?
బాస్మతి రైస్ అయితే రెండు గ్లాసులు పట్టవు, గ్లాసున్నరే పడుతుంది బాస్మతి రైస్కి.
హ్మ్. నానబెడితే?
నానబెట్టుకునే గ్లాసున్నర పడుతుంది.
ఓకే అత్త.
ఇప్పుడు అన్నీ చూసుకుని కుక్కర్ పెట్టేస్తాను నేను.
హ్మ్.
విజిల్స్ మూడు విజిల్స్ వేసుకుంటే సరిపోద్ది.
ఓకే అత్త.
చిన్న ఇలా పెట్టాను కదా, అప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను.
హ్మ్. ఓకే అత్త. ఎన్ని విజిల్స్?
మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే అత్త.
చిన్న టమాటా రైస్ ఎలా తయారని చూద్దాం.
హ్మ్.
ఇదిగో చూసా రైస్
హ్మ్.
పొడి పొడిగా వచ్చిందా?
హ్మ్.
కుక్కర్గా తీసాం.
హ్మ్.
అదిగో నీ కలర్ అడిగావు కదా ఇందాక, కలర్ పసుపు వేస్తావా అత్త అని అడిగావు కదా, చూసావా కలర్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో విడిగా పొడి పొడిగా ఉందా?
ఓకే అత్త.
కుక్కర్ కదా విడిగా చల్లారింది అనుకో పొడి పొడిగా అయిపోద్ది.
ఓకే.
చిన్ని టమాటా రైస్ తయారు చేశాను, ఎలా తయారు చేశాను చూస్తావా టేస్ట్.
ఓకే అత్త. ఓకే అత్త. బాగుంది. టమాటా రైస్ అయితే చాలా బాగుంది. లైట్‌గా బిర్యానీ టేస్ట్ లాగే ఉంది అది.
మనం ఏంటంటే ఇంట్లో ఎక్కువగా టమాటా యాడ్ చేస్తాం కదా, అది ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఉండవు, సింపుల్గా చేసుకుంటాం మనం.
హ్మ్. హ్మ్. అంత ఘాటు కూడా అంతగా బి
ఘాటు ఉండదు. ఏంటంటే పిల్లలు అది తింటారు కదా, ఎక్కువ ఘాటు లేకుండా టమాటా వేసుకుని చూ ఎక్కువ టమాటా వేసుకుంటే టమాటా టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది.
హ్మ్.
మన డిఫరెంట్ కూడా టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది, తక్కువ టైంలో కూడా మనకి అయిపోతుంది.
అవును. అవును.
ఇలా కర్రీ లేకపోయినా సరే మనం ఓన్లీ ఇలాగ టమాటా రైస్ కూడా తినేచ్చు.
బావుంది.
ఇంట్లో కర్రీ అవసరం కూడా లేదు,
రైతా చేసుకొనన్నా, మిక్స్ చేసుకొనన్నా తినేయొచ్చు కదా!
తినేచ్చు. ఉట్టు టమాటా రైస్ అయినా చూడు, నీకు టేస్ట్ ఏం తేడా అనిపించలేదు కదా.
హ్మ్.
బాగుంది.
ఇలా అయితే మనం తిన్నాక బాగుంటుంది అనేసి నేను ఇలాగా సింపుల్గా చేశాను.
సరే, చూసారు కదా, ఈ వీడియో చూసి మీరు కూడా టమాటా రైస్ ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మాకు చెప్పినట్టు చేయండి.
మేము చూసారు కదండి, మేము చేసిన టమాటా రైస్ చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పాను. సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్లో ఒకట సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఏ మాట టయానికి అందుబాటులో లేకుండా టమాటా వేసి ఇలా రైస్ చేసుకున్నా సరే చాలా ఈజీగా ఉంటుంది. మీకు అర్థమై చెప్తున్నాను. మా ఛానల్ని ఫాలో చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.
సరే, thanks.